హాయ్ అండి, welcome back to our YouTube channel. ఈరోజు రెసిపీ ఏంటంటే చికెన్ దమ్ బిర్యానీ అయితే చేస్తున్నామండి. ఫస్ట్ టైం చేస్తున్నాం, ఫస్ట్ టైం అయితే తింటున్నాము. ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా చేసామండి. ప్రాసెస్ కూడా మీకు చూపించబోతున్నాను. మొత్తం అయితే చాలా ఈజీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయొచ్చు. ఫస్ట్ అయితే ఇప్పుడు మనం దేంట్లో అయితే ఉడకబెట్టుకోవాలి అనుకుంటామో దాంట్లో అయితే ఫస్ట్ చికెన్ బాగా వాష్ చేసేసుకొని ఈ విధంగా అయితే వేసుకోవాలండి. దీన్ని అయితే ఇంకా మ్యాగ్నేట్ చేసుకోవాలి కాసేపు. ఫస్ట్ అయితే కారం పొడి వేసుకుంటున్నాము. రుచికి సరిపడినంత వేసుకుంటే సరిపోతుంది. అంటే స్పైసీనెస్ కొంచెం కావాలనుకుంటే కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం తక్కువనే వేసుకోండి. ఇంకా 2 టేబుల్ స్పూన్స్ అయితే ధనియాల పొడి వేసుకున్నాము. ఇంకా 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాము. ఇంకా ఇదైతే గరం మసాలా అండి. మేమైతే ఇంట్లోనే ట్రై చేసుకున్నాము. ఇంట్లో చేసింది కాబట్టి చాలా టేస్ట్ అయితే బాగుందండి. ఇంకా దాని తర్వాత చికెన్ మసాలా కూడా వేసుకున్నాము. ఇంకా గరం మసాలా అయితే చాలా బాగుందండి, ఇంట్లోనే చేసుకున్నాం మేమైతే. ఇంకా ఇంకా కొంచెం గరం మసాలా అయితే వేసుకున్నాము. దాని తర్వాత కొంచెం అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసుకున్నామండి. అదే 2 స్పూన్స్ వరకు అయితే వేసుకున్నాము. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్, ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ అయితే చేసి పెట్టుకోవాలి. నేనైతే అదైతే వీడియో తీసుకోలేదండి. ఇంకా ఆనియన్స్ కూడా వేసేసుకొని బాగా ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలండి. దాని తర్వాత ఇంకా కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా కొద్దిసేపు అయితే మూత పెట్టుకుంటే బాగా మ్యాగ్నెట్ అయితే అయిపోతుందండి. ఒక అర్ధగంట మ్యాగ్నెట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంతకీ దమ్ బిర్యానీ మీరు ఏ స్టైల్లో చేసుకుంటారో కింద కామెంట్స్లో అయితే చెప్పండి. మేమైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నామండి. టేస్ట్ అయితే ఎలా వచ్చింది ఇంకా అనేది లాస్ట్లో అయితే చూద్దాము. ఇంకా మా మరిది కువైట్ నుంచి వచ్చాడు కదా, మా మరిదికి దమ్ బిర్యానీ అంటే చాలా ఇష్టం అండి. చాలాసార్లు అడిగారు చేయమని చెప్పి, అందుకోసమే మేము ఒక సండే అయితే చేసుకున్నాము. ఇంకా కొద్దిగా ఆయిల్ వేసి కూడా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇంకా సాల్ట్ కొంచెం తక్కువగా అనిపించిందండి, అందుకోసమే కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాము. ఇది ఎక్స్ట్రా అండి, మీకు నచ్చితే కన్నా వేసుకోవచ్చు. ఎంత రుచికి సరిపడినంత వేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే మనం యాడ్ చేయలేదు కదా సాల్ట్, అందుకోసమే మేము ఇక్కడైతే యాడ్ చేసుకుంటున్నాము. ఇంకా సాల్ట్ కూడా వేసాం కాబట్టి ఇంకా కొద్దిగా నిమ్మరసం అయితే పిండుకొని మళ్ళీ ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకొని మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకోవాలండి. చాలా బాగుందండి టేస్ట్ అయితే, నాకైతే చాలా చాలా నచ్చింది. చూడండి, ఈ విధంగా అంతా మిక్స్ చేసేసుకొని మనమైతే మ్యాగ్నేట్ చేసుకోవాలి. అందుకోసమే ఈ విధంగా అయితే బాగా మిక్స్ చేసేసుకుంటున్నాము. ఇంకా ఇది మూత పెట్టేసి పక్కన పెట్టుకొని ఇప్పుడైతే మనం బియ్యం తీసుకుంటున్నామండి. మేమైతే ఇక్కడ బాస్మతి రైస్ తీసుకుంటున్నాము. బాస్మతి రైస్తో అన్నం చేసుకుంటే మాత్రం చాలా బాగా వచ్చిందండి దమ్ బిర్యానీ. దీనికైతే వాటర్ ఇంతే వేసుకోవాలని ఏం లేదండి, మనకి ఇష్టం వచ్చినన్ని అయితే పోసుకోవచ్చు. దీంతో అయితే మేము 3 చెమ్ములు అయితే పోసుకుంటున్నాము బాస్మతి రైస్. ఇంకా తీసుకొని ఇవైతే బాగా వాష్ చేసేసుకొని ఇదైతే కొద్దిసేపు అయితే నానపెట్టుకుంటున్నామండి. నానితే బియ్యం బాగుంటుంది అన్నము. ఇప్పుడైతే చికెన్ కూడా పొయ్యి మీద అయితే పెట్టుకుంటున్నాము. ఏ దబర్లో అయితే మ్యాగ్నేట్ చేసుకున్నామో ఆ దబర్లోనే మేమైతే పెట్టుకుంటున్నాము.
ఇంకా దీని మీద మూత అయితే పెట్టినామంటే బాగా ఉడికిపోతుందండి. ఇది ఒకసారి ఈ విధంగా అయితే మూత పెట్టేసేయాలి. ఇంకా ఒక దబరా తీసుకొని తగినన్ని వాటర్ అయితే పోసుకొని హోల్ గరం మసాలా మొత్తం అయితే వేసుకోవాలండి. మేమైతే చెక్క, లవంగాలు, మిరియాలు, ఇంకా బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని ఇంకా కొద్దిగా జీలకర్ర కూడా వేసేసుకొని మూత అయితే పెట్టుకుంటున్నామండి. ఇవన్నీ బాగా ఉడికిపోవాలి, వాటర్ అయితే బాగా మసిలిపోవాలండి. అంతలోపు మనం చికెన్ ఎలా ఉడుకుతుందో ఏమో అని చెప్పేసి ఒకసారి అయితే మూత తీసి చూద్దాము. చికెన్ అయితే బాగా ఉడికిపోతుందండి. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం కింద అడుగు అంటిపోతుంది కాబట్టి కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నామంటే ముక్క కూడా బాగా ఉడుకుతుందండి. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. ఇంకా ఈ విధంగా ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే మొత్తం అయితే అడుగు అంటిపోతుంది మిక్స్ చేసుకోకపోతే. మేమైతే మ్యాగ్నేట్ చేసేటప్పుడు పెరుగు వేసుకోవడం మర్చిపోయామండి. అందుకోసమే ఇప్పుడైతే పెరుగు వేసుకొని ఒకసారి అయితే మిక్స్ చేసుకుంటున్నాము. మేము కూడా దమ్ బిర్యానీ చేయడం ఫస్ట్ టైమే కాబట్టి ఖచ్చితంగా ప్రాసెస్ అయితే చెప్పలేకపోతున్నామండి. కానీ ఈ ప్రాసెస్లో అయితే చేసుకున్నాము. మీకు కన్నా ఈ ప్రాసెస్ నచ్చితే ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయండి. చాలా బాగా వచ్చిందండి టేస్ట్. చాలా ఈజీ ప్రాసెస్. ఇంకా ఒకసారి అయితే మూత పెట్టేసుకుంటున్నాము. బియ్యం అయితే నానిపోయాయి, వడేసుకున్నామండి. అవి కూడా చూస్తున్నారు కదా, వాటర్ అయితే బాగా మసిలిపోయాయి. ఈ బియ్యం ఎత్తేసి ఆ వాటర్లో వేసుకొని ఒక 70% ఉడికితే సరిపోతుందండి. బాగా మెత్తగా ఉడకపెట్టాల్సిన అవసరం లేదు. దమ్ బిర్యానీ అస్సలు బాగుండదు, 70% ఉడికితేనే బాగుంటుందండి. ఇప్పుడైతే బియ్యం మొత్తం వేసేసి ఒకసారి అయితే గరిటతో మిక్స్ చేసేసి మూత అయితే పెట్టేసుకోవాలండి. చెప్పాను కదా, ఒక 70% ఉడికితే సరిపోతుంది. మేమైతే బియ్యంలో ఏం ఉప్పు ఏం వేయలేదు కాబట్టి ఇప్పుడైతే ఉప్పు వేసుకుంటున్నాము. కొంచెం తగినంత అయితే వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం చికెన్లో ఆల్రెడీ వేసి పెట్టున్నాము కాబట్టి ఈ వాటర్లో కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇంకా పక్కన అయితే ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా జీడిపప్పు అయితే వేయించుకుంటున్నామండి. ఫ్రైడ్ ఆనియన్స్ ఆల్రెడీ వేయించి పెట్టుకున్నామండి. అదైతే నేను వీడియో తీసుకోలేదని చెప్తున్నాను కదా, అందుకోసమే వీడియో అయితే యాడ్ చేయలేకపోతున్నాను. ఇంకా జీడిపప్పు అయితే కొద్దిగా వేయించుకున్నాము. ఇప్పుడు చూసారు కదా, బియ్యం అయితే 70% ఉడికిపోయింది. చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితే. ఇంకా జీడిపప్పు కూడా బాగా ఎర్రగా అయితే వేయించుకొని పక్కనైతే పెట్టుకుంటున్నాము. ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం మిగిలించుకున్నాము కదా, దాంట్లోనే ఇవైతే వేసుకుంటున్నాము. చికెన్ చూసారు కదా ఎంత బాగా ఉడిపోయిందో. ఇంకా హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల చికెన్ అయితే కింద అడుగు అంటిపోయిందండి. ఇప్పుడైతే ఇలా స్ట్రైనర్ ఉంటుంది కదా, ఆ స్ట్రైనర్తో బియ్యం అయితే మొత్తం వాటర్ లేకుండా అయితే తీసేసుకొని ఇప్పుడు చికెన్ పైన అయితే ఒక లేయర్ లాగా అయితే వేసుకోవాలండి. ఈ విధంగా అయితే వేసుకుంటున్నాం మేము. ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుందండి. మామూలు బిర్యానీ కంటే దమ్ బిర్యానీ అయితే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒక లేయర్ లాగా అయితే వేసేసుకొని బాగా ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా మా ఆడబిడ్డే చేసిందండి. ఎందుకంటే నాకు రాదు, నేను ఫస్ట్ టైం అయితే చూస్తుంటున్నాను, అలాగే తింటున్నాను కూడా. ఇలాగ ఒక లేయర్ మొత్తం వేసేసుకొని ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలి.
చూసారు కదా, రైస్ చూస్తేనే మీకైతే అర్థమైపోయి ఉంటుంది. ఇంకా ఒక లేయర్ వేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదా, అవి ఇంకా జీడిపప్పు ఇవన్నీ వేసేసుకోవాలండి. ఇంకా జీడిపప్పు, ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ లేయర్ అయితే అన్నం వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మొత్తం స్ట్రైనర్తో తీసేసుకుంటే బియ్యం మొత్తం మనకి స్ట్రైనర్లోనే వచ్చేస్తుంది, వాటర్ ఏం రాకుండా. ఇంకా మళ్ళీ పైన అయితే కొత్తిమీర వేసేసుకుంటున్నాము. దానిపైన కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకా మిగిలింటాయి కదా, అవి ఇంకా జీడిపప్పు ఇవన్నీ కూడా వేసేసుకుంటున్నామండి. గుర్తుపెట్టుకోండి, 70% ఉడికితే సరిపోతుందండి. ఎందుకంటే మళ్ళీ మనం ఇప్పుడు దమ్ అయితే పెట్టాలి కాబట్టి మెత్తగా ఉడకపెట్టుకుంటే అన్నం అయితే అస్సలు బాగుండదు. ఇంకా పైన అయితే ఒక 2 to 3 spoons వరకు అయితే నెయ్యి వేసుకుంటున్నాము, టేస్ట్ కోసం చాలా బాగుందండి. ఇంకా కొద్దిగా ఫుడ్ కలర్ అయితే వాటర్లో కలుపుకొని ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాము. పైన ఈ విధంగా వేసుకుంటే ఫుడ్ కలరు అన్నం అయితే చాలా బాగుంటుందండి. ఇంకా మూత అయితే పెట్టేసాము. ఇంకా కొద్దిగా ఈ విధంగా క్లాత్ అయితే వేసుకున్నామంటే దమ్ పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం కవర్ చేసేసుకొని దీనిపైన ఏదైనా బరువు పెట్టుకున్నామంటే పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉన్నామంటే దమ్ అయిపోతుంది. చాలా చాలా బాగా వచ్చిందండి రైస్ అయితే. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. పైన కొద్దిగా ఫుడ్ కలర్ వేసాం కాబట్టి ఇంకా బాగుంది. కొద్దిగా వైట్ రైస్ లాగా, కొద్దిగా దమ్ బిర్యానీ ఎంత బాగుందంటే చాలా చాలా బాగుందండి. నేను ఫస్ట్ టైం తింటున్నా కూడా నాకైతే చాలా నచ్చింది. ఇంకా ఫైనల్గా దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లకైతే సర్వ్ చేసేసుకొని ఇంకా తినేయడమేనండి. చాలా బాగుంది. దీంట్లోకైతే ఆనియన్స్ ఇంకా నిమ్మకాయ ఇవన్నీ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి ఈ దమ్ బిర్యానీ. ఇంతకీ సండే స్పెషల్ మీ ఇంట్లో మీరేం చేసుకున్నారో ఒక్కసారి కింద కామెంట్స్లో అయితే చెప్పండి. మేమైతే దమ్ బిర్యానీ ఇంకా చాలా రకాలైతే చేసుకున్నాము. ఇక్కడైతే నేను కూడా ప్లేట్లో సర్వ్ చేసేసుకుంటున్నాను. దమ్ బిర్యానీ, దాల్చా, పెరుగు చట్నీ ఇవన్నీ అయితే చేసుకున్నామండి. Thanks for watching my video. ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో చెప్పండి. ఇంతవరకు చూశారు కదా, సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. బాయ్.